ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన తెలంగాణ కేబినెట్ విస్తరణ మొత్తానికి మమా అనిపించేశారు. హస్తం పార్టీ అధిష్టానం కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ముగ్గురితో ప్రమాణం చేయించేశారు. రేవంత్ టీంలో ఆరు మంత్రి పదవులు ఖాళీగా ఉండగా అందులో మూడింటిని భర్తీ చేసింది కాంగ్రెస్ అధిష్టానం. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. సీఎంగా రేవంత్ రెడ్డి మరో పదకొండు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. కేబినెట్లో గరిష్టంగా పద్దెనిమిది మందికి చోటు కల్పించేందుకు వీలుంది. మరో ఆరుగురికి చోటు ఉన్నా ఏడాదిన్నరగా అలానే నెట్టుకొస్తున్నారు. గతంలో పలు సందర్భాల్లో కేబినెట్ విస్తరణపై ఊహాగానాలు వినిపించినా ఆ దిశగా మాత్రం అడుగులు పడలేదు. ఇప్పుడు కాంగ్రెస్ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో దాన్ని కాస్త మమా అనిపించేశారు. అయితే ఇప్పుడు కొత్త చిక్కొచ్చి పడింది. ప్రస్తుతం మంత్రివర్గంలోకి ముగ్గురిని మాత్రమే తీసుకోవడంతో ఆశావహులు చాలా మంది నిరాశకు గురై అలకబాట పట్టారట. దీంతో మంత్రివర్గ విస్తరణ కాస్త తెలంగాణ కాంగ్రెస్లో చిచ్చు పెట్టింది. మంత్రి పదవుల మీద కోటి ఆశలు పెట్టుకుని ఇన్నాళ్లు వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న ఎమ్మెల్యేలకు తీవ్ర నిరాశ మిగిల్చింది కాంగ్రెస్ అధిష్టానం. కష్టకాలంలోనూ పార్టీని నమ్ముకొని అండగా నిలిచిన నేతలను పక్కన పెట్టి గోడదూకి వచ్చిన వారికి ప్రాధాన్యం ఇచ్చారని సీనియర్ నేతలు సీరియస్ అవుతున్నారట. తెలంగాణ మంత్రివర్గ విస్తరణ తర్వాత కాంగ్రెస్ పార్టీలో భిన్న వాతావరణం కనిపిస్తుంది. ఒకవైపు సంతోషం, మరోవైపు అలకలు, ఇంకోవైపు బుజ్జగింపులు. మంత్రి పదవులు దక్కిన వారు అధిష్టాన పెద్దలను, రాష్ట్ర నాయకులను కలిసి సంతోషం వ్యక్తం చేస్తుంటే పదవులు ఆశించి భంగపడ్డ సీనియర్ నేతలు అనకబూలారు. దీంతో రంగంలోకి దిగిన మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ చర్చించి సర్ది చెప్పి బుజ్జగించడంతో కాస్త మెత్తబడినా అలక మాత్రం వీడలేదని తెలుస్తోంది. వీరిలో ముఖ్యంగా సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి పదవులను ఆశించి భంగపడ్డ వారి జాబితాలో ఉన్నారు. తమ నేతకు మంత్రి పదవి దక్కకపోవడంపై మాజీ మంత్రి, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అనుచరులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఏకంగా బోధన్ బంద్కు పిలుపునిచ్చారు. వారంతా పార్టీలోని తమ పదవులకు మూకుమ్మడిగా రాజీనామా చేశారు. అంతటితో ఆగకుండా రాబోయే లోకల్ బాడీ ఎన్నికల లోపు సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వకపోతే బోధన్, నిజామాబాద్ జిల్లాలో congress party భూస్థాపితమవుతుందని హెచ్చరించారు. సీనియర్లను కాదని కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవులు ఇస్తారా అంటూ అధిష్టానంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కష్టకాలంలోనూ పార్టీని నమ్ముకొని అండగా నిలిచిన నేతలను పక్కన పెట్టి గోడదూకి వచ్చిన వారికి ప్రాధాన్యం ఇవ్వడమేంటని ప్రశ్నిస్తున్నారు. తొలి దశ విస్తరణలో ఎలాగో గోడదూకి వచ్చిన వారికి ప్రాధాన్యమిచ్చారు. కనీసం మలి దశ విస్తరణలోనైనా పార్టీని నమ్ముకున్న వారికి అవకాశం కల్పిస్తారనుకుంటే ఇప్పుడు కూడా అలాగే చేశారని ఆవేదన చెందుతున్నారు. రేవంత్ కేబినెట్లో ఆరు బెర్తులు ఖాళీగా ఉండగా మంత్రివర్గ విస్తరణ అంశం తెర మీద పైకి వచ్చినప్పుడల్లా సామాజిక సర్దుబాట్లు, వర్గపోరు వంటి కారణాలతో ఆగిపోయింది. తీరా ఇప్పుడు మూడు స్థానాలు భర్తీ చేసి మరో మూడింటిని ఖాళీగా ఉంచడంపై నేతలు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఈసారి రెడ్డి, వెలమ సామాజిక వర్గాల నుంచి కనీసం ఒక్కరికైనా అవకాశం దక్కుతుందని ప్రచారం సాగింది. దీంతో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి, సుదర్శన్ రెడ్డి గంపెడాశలు పెట్టుకున్నారు.
అయితే వారికి నిరాశ ఎదురైంది. మంత్రి పదవి దక్కకపోవడంపై మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అసంతృప్తితో ఉన్నారు. ఒకే ఇంట్లోకి రెండు పదవులు ఇవ్వలేమని చెప్తే మరి వివేక్ కుటుంబంలో మొత్తం ముగ్గురికి పదవులు ఎలా ఇచ్చారని ప్రశ్నిస్తున్నారు. వివేక్ కొడుకు వంశీకి పెద్దపల్లి ఎంపీగా, ఆయన సోదరుడు వినోద్కు బెల్లంపల్లి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని, ఇప్పుడు వివేక్కు మంత్రి పదవి కూడా ఇచ్చారని, మరి ఒక్క కుటుంబానికి ఇన్ని పదవులు ఎలా ఇచ్చారని పార్టీ పెద్దలను ప్రశ్నిస్తున్నారట. అధిష్టాన నిర్ణయంతో నారాజులో ఉన్న సుదర్శన్ రెడ్డి, ప్రేమ్ సాగర్ రావు, మల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఒకరికి ఒకరు టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తోంది. వీరికి పదవులు దక్కకపోవడంతో త్వరలో సామూహిక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని ప్రచారం సాగుతుంది. ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన వివేక్కు మంత్రి పదవి ఇవ్వగా, మంత్రి పదవి ఇస్తామన్న షరతుతోనే పార్టీలో చేరిన తనకు ఆ పదవి ఇవ్వకపోవడంపై లోలోపన రగిలిపోతున్నారట కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇక తన జిల్లాకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని, మంత్రివర్గంలో తన జిల్లా వాళ్లకు చోటు కల్పించాల్సిందేనని మల్రెడ్డి రంగారెడ్డి భీష్మించుకు కూర్చున్నారట. అసంతృప్తులను బుజ్జగించిన మరోమారు జరిగే విస్తరణలో తప్పక అవకాశం ఉంటుందని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా వారు మాత్రం వినడం లేదట. అధిష్టానం తీసుకున్న నిర్ణయం మింగుడు పడని అసంతృప్త నేతలు రాజీనామా చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. ఈసారి మంత్రివర్గ విస్తరణలో చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు మంత్రి పదవి దక్కడంతో పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలోనే ముగ్గురు మంత్రులయ్యారు. congress party అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ మారిన ఎమ్మెల్యేలకు మంత్రివర్గ విస్తరణలో మొండి చెయ్యే చూపారు. కాలె యాదయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందర్, అరికపూడి గాంధీ మంత్రి పదవి ఆశించినా నిరాశ ఎదురైంది. పార్టీలో రేవంత్ టీం హవానే కొనసాగుతుందని, పదేళ్లు అధికారంలో లేకపోయినా కష్టకాలంలో పార్టీని నమ్ముకొని అంటిపెట్టుకున్న వారిని పక్కన పెట్టి వలస వచ్చిన వారికి వెన్నుపోటుదారులకు పదవులు ఇచ్చి తమ గొంతు కోశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లా నుంచి మంత్రి పదవి రేసులో ఉన్న మానుకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణకు మంత్రి పదవి పక్కా అనుకుంటే చివరి నిమిషంలో నిరాశ ఎదురైంది. ఆయనకు పదవి ఖాయమని విస్తృత ప్రచారం జరిగినా లాస్ట్ మినిట్లో ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అవకాశం దక్కించుకున్నారు. అధిష్టానం కూడా మొదట ఎమ్మెల్యే కవ్వంపల్లి పేరును పరిశీలించినప్పటికీ పార్టీలో అంతర్గత అంశాలను పరిగణలోకి తీసుకొని చివరి నిమిషంలో అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు అవకాశం కల్పించారట. మాల సామాజిక వర్గానికి చెందిన చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, మాదిగ సామాజిక వర్గానికి చెందిన ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరిని మంత్రివర్గంలోకి తీసుకున్నారు. ఈ ముగ్గురు కూడా తొలిసారిగా ఎమ్మెల్యేలుగా గెలిచి మంత్రి పదవులు దక్కించుకున్నారు. ఇక డిప్యూటీ స్పీకర్గా లంబాడ సామాజిక వర్గానికి చెందిన రామచంద్ర నాయక్ పేరును ఖరారు చేశారు. మంత్రి పదవులు ఆశించి భంగపడి అలకబూని వారిని బుజ్జగించే పనిలో పడ్డారు కాంగ్రెస్ నాయకులు. కేవలం సామాజిక సమతుల్యతను దృష్టిలో ఉంచుకుని ఈ ఎంపిక జరిగిందని, పార్టీ కోసం మీరెంతో పనిచేశారని, పార్టీ అధిష్టానం మిమ్మల్ని గుర్తిస్తుందని బుజ్జగించే ప్రయత్నం చేస్తున్నారట. అయినా అసంతృప్తులు మాత్రం అలక వీడటం లేదు. ఇప్పటికే ఎంతో కాలం ఎదురు చూశామని, ఇక చూసే ఓపిక కూడా తమలో లేదని తేల్చి చెప్పేశారట. మొత్తానికి మంత్రివర్గ విస్తరణ తెలంగాణ కాంగ్రెస్ కు కొత్త తలనొప్పులు తెచ్చిపెట్టిందనే చర్చ పొలిటికల్ సర్కిల్స్ లో జోరుగా సాగుతోంది.
చూడాలి మరి అసంతృప్తులు అలకవిడి కలిసి వెళ్తారా లేదా తెగతెంపులు చేసుకుంటారా అనేది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.